అందరికీ నమస్తే అండి. బోరుగడ్డ అనిల్ గారికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇన్నాళ్ళు వైసీపీ అధికారంలో ఉన్న రోజులు కూడా జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని వీడొళ్ళు మర్చిపోయి నోటుకొచ్చింది, నోటికి ఎంత వస్తే అంత chandrababu naidu గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి, pawan kalyan గారిని ఉద్దేశించి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ఉద్దేశించి పెద్ద మొగుల్లా మాట్లాడేవాడు. అధికారం కోల్పోయాడు జగన్మోహన్ రెడ్డి. కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన రోజు నుండి ఈ రోజు వరకు ఆడ ఆంధ్రప్రదేశ్లో కనబడితే ఒట్టు. స్టిల్ ఈ రోజు వరకు కూడా పరారీలోనే ఉన్నాడు. ఆడ ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్, ఆడు ఎక్కడున్నాడో ఎవడికి తెలియదు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, మరి గతంలో చేసిన వ్యాఖ్యలకి సమాధానం చెప్పాలి కదా, బాధ్యత వహించాలి కదా. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం. మరి వీడి మీద ఎప్పుడు కేసులు ఫైల్ అవుతాయి, ఎప్పుడు ఎతుకుతారు వీడి గురించి, వీడిని ఎప్పుడు లాక్కొస్తారో, వీడిని ఎప్పుడు చెక్కుతారు అని చెక్కితేనే కానీ ఆడికి బుద్ధి రాదు. నేను ఎందుకంటానంటే అన్నమాట, ఒకసారి గతంలో వాడు చేసిన మాటలు, వాడు మాట్లాడిన మాటలు చూడండి ఒకసారి. ప్రతి ఒక్కరిని, ముఖ్యంగా తెలుగుదేశం మహిళా కార్యకర్తల పైన నీచాది నీచంగా వ్యాఖ్యలు చేశారు. ఈరోజు వాడి మీద కర్నూలులో కేసు నమోదైంది. ఒకసారి అది కూడా చదివి వినిపిస్తాను చూడండి. గుంటూరుకు చెందిన వైసీపీ నాయకుడు బోరుగడ్డ అనిల్పై కేసు నమోదు చేసిన కర్నూలు త్రీ టౌన్ పోలీసులు. ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేశారని బోరుగడ్డ అనిల్పై పోలీసులకు ఫిర్యాదు చేసిన జిల్లా ఐటీడీపీ అధ్యక్షుడు గట్టు తిలక్. వైసీపీ నాయకుడు బోరుగడ్డ అనిల్పై IT చట్టం three fifty two, three fifty three సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా బోరుగడ్డ, మహా అయితే ఒక నెల రోజుల లోపు నిన్ను తీసుకొచ్చి తోముతారు చూడు. నిన్ను తోమిన తోముడికి మళ్ళీ ఫ్యూచర్లో భవిష్యత్తులో నీలాగా ఎవడన్నా మాట్లాడాలంటే కనుక పోసుకుంటారు. బాబు వద్దురా బాబు, మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి. రాజకీయంగా ఎంతవరకు విమర్శాలో విమర్శించాలో అంతవరకే విమర్శించాలి. మనం ఎక్కువ విమర్శించకూడదు. ఎక్కువ విమర్శించామంటే గతంలో బోరుగడ్డ అనిల్ గారిని చెక్కేశారు ఒక రౌండ్, అలాగే ఇప్పుడు మనం చెక్కేస్తారనే భయం నీలో ఖచ్చితంగా కలుగుతుంది చూడు. నిన్ను చూసి గుర్తుకొచ్చింది అందరికీ కూడా. నిన్ను సింపుల్గా అనుకుంటున్నావేమో, నా పైన ఇప్పటివరకు కేసు నమోదు అవ్వలేదులే, మనం బతికిపోయాము, మనల్ని ఎవడో అరెస్ట్ గిరెస్ట్ చేయడు, ఇప్పుడు వచ్చి ఎక్కడ కూడా కేసులు నమోదు అవ్వలేదు అని అనుకుంటున్నా. కానీ ఇక్కడ నుంచి one by one one by one అన్నీ నమోదు అవుతాయి. పెద్దగా రాలిపోయావు కదా, ఇప్పుడు నేను పేలుతారు అన్నమాట. మేము ముందే చెప్పాం, రాలిపోమాకంట్రా రాలిపోమాకంట్రా, ఎక్కువగా పేలిపోతున్నారా, ఎంత ఎంత నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారు, కొద్దిగా తగ్గించుకొని మాట్లాడంటారు అంటే విన్నారు కాదు. ఒకసారి నేను ఫోన్ చేసినప్పుడు కూడా నేను ఫోన్ చేసి, నువ్వు పెద్ద మొగోడు అనుకుంటున్నావా, ప్రతిసారి ఆన్లైన్ అయిపోతా ఏం అయిపోతా, ఆడింట్లో ఆడవాళ్ళు ఈడింట్లో ఆడవాళ్ళు ముందు మాట్లాడుతున్నావు అంటే నన్ను చంపేస్తానంటే ఆ పెద్ద గొడవ. ఆ యూట్యూబ్లో ఎందుకు పెట్టావు వీడియో అంటాడు. మళ్ళీ తర్వాత ఫోన్ చేసి నువ్వు ఎక్కడున్నావు చెప్పు వచ్చేస్తాను అంటాడు. ఆడికి ఆడంతటాడు ఒక వీడియో క్రియేట్ చేసుకున్నాడు. ఆడు నా దగ్గరకు వచ్చినట్టు, నేను పారిపోయినట్టు, నా నెంబర్ ఒకటి వేసేసాడు. వైసీపీ సోషల్ మీడియా నా నెంబర్ ఒకటి వేసేసాడు. ఏమైంది? ఏం కాదు. నేను అప్పుడే చెప్పొచ్చు, ఆ తర్వాత కూడా చెప్పా, ఎవరో ఏం అవసరం నీ వల్ల, నువ్వు పెద్ద డమ్మీ గడివి, పెద్ద షోయింగ్ గడివి. నిజంగా షోయింగ్ గడి పెద్ద డమ్మీ గడాడు. పెద్ద పెద్దగా ఓ నాలుగు కేకలు వేసి నాలుగు యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూ వరకు పరిమితం, కానీ వాస్తవానికి గ్రౌండ్ లెవెల్లో పెద్ద పీకేది పొడిచేది ఏమి ఉండదు. అయితే ఆడికి హైప్ ఇచ్చింది మాత్రం వైసీపీ సోషల్ మీడియానే. ఏ మాటగా మాట. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, కొన్ని కాంట్రవర్సీ క్రియేట్ చేసి chandrababu naidu గారిని, లోకేష్ గారిని, pawan kalyan గారిని బూతులు తిట్టించి అవి వైరల్ చేసే విధంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా ఇంటర్వ్యూలు తీసుకునేవారు. పెద్ద పెద్దగా వెళ్ళిపోయేవారు. అడేదో పెద్ద సబ్జెక్ట్ ఉన్న వాళ్ళలాగా, అదేదో పెద్ద అపర మేధావులాగా, ఆడి దగ్గర పెద్ద సబ్జెక్ట్ ఉన్న వాళ్ళలాగా సుమన్ టీవీతో సహా పేరున్న యూట్యూబ్ ఛానల్ అందరూ ఆడి దగ్గరికి వెళ్ళిపోవడమే. మేము అప్పుడు కూడా చెప్పాం, ఒరే ఆడి దగ్గర ఏ సబ్జెక్ట్ ఉందని చెప్పేసి వాడిని వాడిని ఇంటర్వ్యూ అడుగుతున్నారు, వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు. ఆడ అమ్మ అక్క అల్లి తప్పితే ఆడు ఏది మాట్లాడడు, అవి తీసుకొని మీరేం చేసుకుంటారని చెప్పి అప్పుడు కూడా చెప్పాం. కాదండి వాళ్ళకి వ్యూవర్షిప్ కావాలి, వీడైతే ఏది పడితే అది మాట్లాడేస్తాడు, కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తాడు, మాట్లాడు గట్టిగా మీద ఏమన్నా ఎక్కడన్నా మాట్లాడనుకో కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తాడు. ఆడి బలం అదే, బోరుగడ్డ అనే వ్యక్తి బలం అదే, కులాన్ని తీసుకొచ్చి ముందు పెట్టేస్తాడు. ముందు వీడు మాట్లాడేదంతా మాట్లాడేస్తాడు, మాట్లాడి ఆడి దాకా వచ్చిన తర్వాత కులాన్ని తీసుకొచ్చి ముందు పెడతాడు. ఈసారి ఆ బొమ్మలే ఉడకో అమ్మా, నేను ఖచ్చితంగా నెల రోజుల్లోపు తీసుకొచ్చేస్తారా. తీసుకొచ్చి గతంలో నువ్వు పేలిపోయావు కదా, ఆ పేలిపోయిన మాటలన్నిటికీ సమాధానం నీ దగ్గర నుంచి చెప్పేస్తారు చూడు. మళ్ళీ గతంలో అంటే గతంలో కాదు సారీ, గతంలో నువ్వు మాట్లాడిన మాటలకి మళ్ళీ భవిష్యత్తులో అలాంటి మాటలు మాట్లాడాలంటే చేతులు గజగజగా వణకాలి నీకు. ఖచ్చితంగా చెప్తున్నాను, నేను త్వరలోనే తీసుకొస్తారు ఏపీకి. నువ్వు అనుకుంటున్నావేమో మనం పారిపోయాం కదా, మనం లేం కదా, మనల్ని ఎవడు ఏమీ చేయలేలే, మనం ఇక్కడ లేం కదా అని చెప్పేసి అని. నువ్వు సప్త సముద్రాల అవతల దాముకున్నా నువ్వు మాట్లాడిన మాటలకే ఖచ్చితంగా నేను ఎత్తుకొచ్చేస్తారు అబ్బాయి. నిన్ను తీసుకొచ్చే బాధ్యత మాది. కంగారు పడమాకు, అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావేమో. నిన్ను జగన్మోహన్ రెడ్డి కాపాడతాడా, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి కాపాడతాడా, సజ్జల భార్గవ రెడ్డి కాపాడతాడా, మేము చూస్తాం. నిన్ను అంత సింపుల్గా వదిలేరు. అంత సింపుల్గా ఉంటుందని చెప్పేసి నువ్వు ఎక్స్పెక్ట్ చేయమాక. ఏముందలో కేసు పెడతారు, అరెస్ట్ చేస్తారు, లోపలేస్తారు అని చెప్పి అనుకోమాకు. నువ్వు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడు, ఆ మాటలన్నింటికి సమాధానం చెప్పిస్తాను నీ చేత. ముందు చెక్కుతారు, సమాధానం చెప్పించే కంటే ముందు నేను శుభ్రంగా చెక్కుతారు, చెక్కిన తర్వాత సమాధానం చెప్పిస్తాను నీ చేత. అది బాగా గుర్తుపెట్టుకో. గుర్తుపెట్టుకొని ఇక్కడి నుంచి అయినా నేను ఎలాగే సిక్కేస్తా, డౌట్ లేదు. వచ్చిన తర్వాతే, అరెస్ట్ అయిన తర్వాత వచ్చిన తర్వాత అయినా సరే అన్నీ మూసుకుని రాజకీయాల గురించి మాట్లాడుకుంటా మన పని మనం చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
అధికారంలో ఉన్నని చెప్పి మాట్లాడడం గొప్పతనం కాదు, అధికారం ఉన్నా లేకపోయినా మాట్లాడాలి. మేము మాట్లాడలేదా? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు జగన్మోహన్ రెడ్డి చేసే పరిపాలనా విధానాల గురించి మేము మాట్లాడలేదా? మేము మాట్లాడితే మా మీద కూడా కేసులు పెట్టారు, మేము కాదని అట్లా. నీ అంత వ్యక్తిగతంగా మాట్లాడాలా? ఇంట్లో ఆడవాళ్ళని తీసుకొచ్చో లేదంటే జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టడమో చేయలే. అలా చేస్తే ఎక్కడున్నా కానీ ఎత్తుకొచ్చేస్తారు. రాజకీయ విమర్శలు చేయాలి. రాజకీయ విమర్శలు చేస్తే అధికారంలో ఉన్నా లేకపోయినా నాలుగు రోజులు ఉండగలుగుతాం. లేదానికి ఇలాగే దేశాలను తిరగాల. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని దేశాలను తిరగాల. చూడు, ఇంటికాడ లేకుండా పోయావా? ఈ ఐదేళ్ళు నీకు పని బొక్కే, ఏ వ్యాపారం చేయలేము, నీకు వచ్చే ఇన్కమ్ బొక్క, శుద్ధ బొక్క, ఏం ఉండదు, గాలికి తిరగాలి నువ్వు. ఇంటికాడ ఇంటికి రాలేవు. నీ ఇంటికి వచ్చి గుంటూరులో ఉండగలవా? ఉండలేవు. ఎందుకు ఉండలేవు అంటే గతంలో నువ్వు చేసిన మాటలు, వ్యాఖ్యలు అవి ఎంతవరకు తీసుకొచ్చినా చూసావా? రాష్ట్రం కాదు దేశం విడిచి వెళ్ళిపోయే స్థాయికి తీసుకొస్తున్నాయి. నాకు తెలిసి నువ్వు దేశం విడిచి వెళ్ళిపోతావు అని చెప్పేసి నేనైతే అనుకోను. వెళ్ళవు, వెళ్ళే అవకాశం కూడా లేదు నీకు. హైదరాబాద్లోనో ఏ బెంగళూరులోనో ఏ సీరెడ్డి దగ్గర ఉండుంటావు నాకు తెలిసి. సీరెడ్డి దగ్గర కూడా ఉండాలి, అది రాను నిన్ను. నాకు తెలిసి హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ ఈ మూడు దిక్కులు కానీ ఎక్కడో దిక్కులు ఉంటాడు వాడు. హైదరాబాద్లో కూడా ఉండడు, హైదరాబాద్లో ఉన్నా కానీ చెక్కుతారు. కాబట్టి ఏంటంటే అబ్బాయి, నిన్ను త్వరలో నువ్వు గతంలో ఏదైతే బీదర్ ప్లేట్స్ ఏవో ఒకసారి నీ ఆఫీస్ తగలపెట్టేస్తే నాకు ప్రాణహాని ఉంది, నన్ను రక్షించండి అని చెప్పేసి అని మళ్ళీ నిన్ను నా స్థాయికి తీసుకొచ్చేస్తారా? పెద్ద పెద్ద మాటలు ఆని తాడుకట్టు లాక్కొచ్చేస్తాను. ఎక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఫోన్ చేసి కారు కట్టి ఈడ్చుకొచ్చేస్తాను అన్నాడు. అంత పెద్ద మొగడు కారు కట్టి ఈడ్చుకొచ్చేస్తాను ఇటు ఒక ఎమ్మెల్యేని. వాళ్ళని ఫోన్ ఇచ్చారు చేసుకుని పారిపోడు పెరికి సన్నాసి. కాబట్టి వాళ్ళ దగ్గర పెట్టుకుని ఉండరు ఎక్కడి నుంచి అయినా కానీ.